ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది. కౌంటింగ్ మొదలు ఇప్పటి వరకు మాజీ మంత్రి రోజా మచ్చుకైనా కనిపించడం మానేశారు. ఇక తాజాగా ఆడుదాం ఆంధ్ర పేరుతో ఊరువాడ పోటీలు నిర్వహించారామె. క్రీడారత్నాలు బయటకు తీసేందుకు ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడిందని అప్పట్లో చెప్పుకొచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ తాజాగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పేరిట మాజీ మంత్రి రోజా వంద కోట్లు నొక్కేశారంటూ ఆరోపణలు వస్తున్నాయి. ఇదే క్రమంలో రాష్ట్ర ఆత్యాపాత్య సంఘం సీఈఓ ప్రసాద్ సిఐడికి ఫిర్యాదు చేశారు. ఈ ప్రోగ్రాంలో వంద కోట్ల మేర కుంభకోణం జరిగిందని, అప్పటి మంత్రి రోజా, షాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డిలు దీనికి సూత్రధారులు అంటూ పేర్కొన్నారు. అంతేకాదు, అప్పటి షాప్ అధికారులతో పాటు అన్ని జిల్లాల డిఎస్డీఓలపై విచారణ చేపట్టాలని ఫిర్యాదులో కూడా ప్రస్తావించారాయన. దీనికి తోడు క్రీడాకారుల కోటా కింద మెడికల్, ఇంజనీరింగ్, ట్రిపుల్ IT ప్రవేశాలు పొందిన వారిపైన కూడా విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు ప్రసాద్. అప్పటి కార్యక్రమానికి సంబంధించిన పేపర్స్ ను సీజ్ చేయాలని కోరారు. షాప్ కి సంబంధించి అధికారులు చేపట్టిన పనుల్లో అవకతవకలు చోటు చేసుకున్నాయని వాటిని పరిశీలించాలన్నారు. ఈ వ్యవహారంపై సీఐడి వర్షన్ ఏంటి అన్నది తెలియాల్సి ఉంది.